ఓకేనమ్మా.
Okay okay.
ఈరోజు ఉమా ఉమామహేశ్వర గారితో కలిసి ఈరోజు మేము చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారిని కలవటం జరిగింది. వేరియస్ ఇష్యూస్ పైన ఆయనతో డిస్కస్ చేయటం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. పార్టీ వైపు నుంచి, మా వైపు నుంచి కూడా వేరియస్ రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది.
నా టీవీ ఫైవ్ కొద్ది లెఫ్ట్ రైట్ రైట్.
మొట్టమొదటి రిప్రజెంటేషన్ ఏదైతే పల్నాడులో జరుగుతున్న, ఏదైతే గడిచిన ఎలక్షన్ రోజు నుంచి ఎలక్షన్ తర్వాత కూడా జరిగిన హింసాత్మక ఘటనలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి ఆయనకి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది మా వైపు నుంచి ఇవ్వటం జరిగింది ఏమిటంటే, ఏదైతే ముఖ్యంగా సాక్షి మీడియా, సాక్షి ఛానల్స్ ద్వారా, సాక్షి పేపర్ ద్వారా గడిచిన ఐదు రోజుల నుంచి కూడా ఒక విష ప్రచారం లాగా ఏదైతే చేస్తూ ఉన్నారో దానిపైన కొద్దిగా విచారణ చేయండి, లోతుగా విచారణ చేయండి, లోతుగా విచారణ చేసి నిజాలు బయటికి తీయండి అని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనది ఏదైతే ఉన్నది లేనట్లు లేని ఉన్నట్లుగా కల్పితాలు కథనాల్లాగా చేసి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించడం, దాన్ని సాక్షి పేపర్లో టీవీలో వేసి రోజు నడిపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యమైనది ఏదైతే ఆ ఎస్పీగా పనిచేసిన బిందు మాధవ్ గారికి ఫ్యామిలీకి అలాగే మా ఫ్యామిలీకి ఏదో చుట్టరికం ఉందని చెప్పి లేని కథనాలు, అవాస్తవాలు ఈ ఐదు రోజుల నుంచి వండి ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. వాటిని నిగ్గుదేర్చమని కోరటం జరిగింది. దానికి నేను చెప్పడం కూడా జరిగింది, నేను ఛాలెంజ్ మ్యాటర్లో చెప్పడం కూడా జరిగింది. నా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు ఇవ్వడానికి నేను అన్ని విధాలుగా సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఏదైతే మా వైపు నుంచి కావాలంటే కాల్ డేటా కావాలంటే కాల్ డేటా తీసుకోండి, మా ఫోన్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, నాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోండి, చేసుకొని మీరు చెక్ చేసుకోండి. గడిచిన నెల నెలన్నర నుంచి మేము ఎవరితో మాట్లాడాం, ఏం మాట్లాడాం, ఏం చేసాం అనేది ట్రాన్స్పరెంట్గా తీసుకోండి. నాది తీసుకునే విధంగానే అదే విధంగా ఎవరైతే ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేశారో ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వాళ్ళకి కూడా కాల్ డేటాలు తీసుకోండి, తీసుకొని వెరిఫై చేయాలి, నిగ్గు నిజాలు నిగ్గు తీర్చాలి. ఎందుకంటే ఏదైతే పల్నాడులో జరిగిందో అది చాలా బాధాకరమైన విషయం, చాలామంది కుటుంబాలు ఇబ్బంది పడతా ఉన్నాయి. అటువంటి దాన్ని కూడా ఏదో ఒక విధంగా లేని దాన్ని కులం రంగు, ఇంకో రంగు ఇంకో రంగు పూసి ఈరోజు మభ్యపెట్టడానికి ఏదైతే ప్రయత్నిస్తా ఉన్నారో అది తప్పని తెలియజేస్తూ పూర్తిగా విచారణకు పూర్తిగా నేను సహకరించడానికి రెడీగా ఉన్నాను. తప్పకుండా మా వైపు నుంచి ఏం కావాలో తీసుకొని చేయండి అని చెప్పి, అలాగే రెండో ఎలిగేషన్ చేస్తా ఉన్నది ఏమిటంటే, ఏదో మేము తెలుగుదేశానికి సంబంధించిన తెలుగుదేశానికి అడ్వాంటేజ్గా ఉన్న బూతుల్లో ఏమన్నా తక్కువ మంది సెక్యూరిటీ పెట్టారు, వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్గా ఉన్న వాటిలో ఏమన్నా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా నిగ్గు తేల్చమని అడిగి చెప్పాం. మేము మా వైపు నుంచి ఏదైతే నూట యాభై బూతుల దాకా సెన్సిటివ్ బూత్స్ అని ఇచ్చామో అక్కడ ఎంత సెక్యూరిటీ పెట్టారు, ఎంత డిప్లాయ్మెంట్ పెట్టారు, ఎంత బందోబస్తు పెట్టారు అనేది దయచేసి పబ్లిక్కి తెలియజేయండి. తెలియజేస్తే తప్పకుండా అందరికీ తెలుస్తుంది మాకేమన్నా అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందా, మాకేమన్నా ఎటు ఏ విధంగా అయినా దానివల్ల లాభపడ్డామని పబ్లిక్కి తెలిసే విధంగా మీరు బయట పెట్టండి అని చెప్పి ఆయన అడగటం జరిగింది. అది కూడా మేము ఈరోజు ఇక్కడికి వచ్చి చెప్తా ఉన్నాం. అలాగే మూడవది, ఏదైతే పోలింగ్ పోలింగ్ రోజున ఏదైతే ఎలిగేషన్స్ చేస్తూ ఉన్నారో, ఏదో పోలీసులు మాకు విపరీతంగా సహకరించారని చెప్పి ఇప్పటికి కూడా వాళ్ళ కళ్ళు కళ్ళు కనపడట్లేదు. ఆ రోజు పోలీసులు సహకరించట్లేదు, ఇంకో సహకరించలేదు, నేను చేయలేదు, లేకపోతే మా ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎలక్షన్ చేయలేదు. ఎలక్షన్ ఆ రోజు చేసింది మా క్యాడర్, తెలుగుదేశం క్యాడర్ చేశారు, జనసేన క్యాడర్ చేశారు, బీజేపీ క్యాడర్ చేశారు. వీరందరితో పాటుగా ఆ రోజు ఎలక్షన్ చేసింది పల్నాడు జనం చేశారు ఎలక్షన్. వారు ముందుండి పోరాటం చేస్తే ఆ రోజు అంత ఎలక్షన్ ఎలక్షన్ అంత బాగా అద్భుతంగా జరగడం జరిగింది. ఆ రోజు మేము కాదు చేసింది, మేము కాదు మీద వేసుకొని చేసింది. ఆ రోజు పల్నాడు జనం మార్పు కావాలి, మార్పు తీసుకురావాలి, ఈసారి తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలి, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులను గెలిపించాలనే విధంగా ఎనభై ఆరు పర్సెంట్ పోలింగ్ అయిందంటే అన్ని విధాలుగా కూడా వైలెన్స్ జరుగుతూ ఉన్నా ఏమి ఎటువంటి బెరుకు లేకుండా అందరూ పోలింగ్ స్టేషన్ నుంచొని ఆ రోజు మేము ఓటు వేయాల్సిందే అని చెప్పి ముందుకు వచ్చి ఓటేశారు. ఆ రోజు నేనేదో ఇది రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పట్లా, రిజల్ట్ రాకముందే చెప్తా ఉన్నాను. రిజల్ట్ వచ్చిన తర్వాత ఎన్నైనా కథలు నేను చెప్పచ్చు, రిజల్ట్ రాకముందే నేను చెప్తా ఉన్నాను. ఆ రోజు ఎలక్షన్ చేసింది జనం చేశారు, రిజల్ట్ వచ్చిన తర్వాత చూద్దాం ఎటువైపు చేశారు జనం అనేది. కాబట్టి ఇప్పటికన్నా కళ్ళు తెలుసుకోవాల్సి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు పోలింగ్ డే రోజు కూడా పోలింగ్ రోజు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు, అండ్యూ సహకారాలు ఏమి మేమేం పోలీసులు ఆలో తీసుకోలేదు. ఇంకా ఇంకో విషయం చెప్పాలంటే ఆ రోజు మొట్టమొదటిసారిగా ఎవరి మీదైనా ఎవరి ఎవరి వెహికల్స్ మీద అయినా అటాక్ అయింది అంటే నా కాన్వాయ్ వెహికల్స్ మీద ఆ రోజు మొట్టమొదటిసారిగా అటాక్ అయింది. దాని తర్వాత మిగతా వాళ్ళ మీద అటాక్ అయింది, కానీ ముందుగా నా కాన్వాయ్ వెహికల్స్ మీదే అటాక్ అవడం జరిగింది ఆ రోజు. అటువంటిది నా పైన ఎలిగేషన్స్ వేసేది, దానికి తెలుగుదేశం పార్టీ మీద ఎలిగేషన్స్ వేసే దానికి ఏదో ఆఫీసర్స్ మేము ఏదో వాడుకున్నాం అని చెప్పి ఎలిగేషన్స్ వేసేది అసలు మరీ ఇది చాలా విడ్డూరంగా ఉంది. కాబట్టి దీన్ని కూడా దయచేసి ఎలిగేషన్స్ ఏదైతే చేస్తా ఉన్నారో వాటికి వాటిలోకి వెళ్ళి తప్పకుండా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి కూడా మా వైపు నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా, మా వైపు నుంచి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇవ్వటానికి అన్ని సమయాల్లో కూడా అది మా వైపు నుంచి ఫోన్ కాల్స్ కావాలా, ఫోన్ కాల్ డేటా కావాలన్నా, మా ఫోన్లు కావాలన్నా, మా అన్ని కూడా తీసుకోండి, తప్పకుండా విచారించండి. అలాగే మా వైపు నుంచి ఏవైతే తీసుకుంటారో అలాగే ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేసిన వారికి కూడా దయచేసి వాళ్ళ కాల్ డేటా కూడా తీయండి. ఎవరితో ఏ సమయంలో మాట్లాడుతున్నారు, ఏ ఆఫీసర్లతో ఎవరేం మాట్లాడుతున్నారు, ఏ ఆఫీసర్లతో ఏ సీఏలతో ఏ ఎస్ఐలతో ఎవరు ఎన్నిసార్లు మాట్లాడారు, ఏ డిఎస్పీ ఎస్పీలతో ఎంతసేపు ఎవరు మాట్లాడారు, దయచేసి పబ్లిక్ డొమైన్లోకి తీసుకురండి. తీసుకొస్తే ఈ రోజు ఏదైతే అవాస్తవాలు ప్రచుర ప్రచురిస్తూ ఉన్నారో సాక్షి మీడియా వైపు నుంచి కానీ సోషల్ మీడియా వైపు నుంచి కానీ దయచేసి అది ముందుకు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టాలని చెప్పి సిఇఓ గారిని, ఎలక్షన్ కమిషన్ గారిని అడగడం జరిగింది. అది తీసుకొస్తారని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ సంబంధించిందో వాటి గురించి కూడా ఏమన్నా అధికారుల వైపు నుంచి తప్పిదం ఉంటే దయచేసి వాటిని ఇన్వాలిడేట్ చేయమాకండి. అధికారుల వైపు తప్పిదం ఉన్న దానికి ఓటర్కి సంబంధం లేదు. ఓటర్ పాప స్వచ్ఛందంగా వచ్చి ఆ రోజు ఓటేసుకునే దానికి ముందుకు వచ్చి ఓటేశాడు. కాబట్టి ఓటర్కి మనం ఎప్పుడు ఫేవర్గా ఉండాలి, అధికారులకు కాదు అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఆయనకు రిక్వెస్ట్ చేయడం జరిగింది.